నోరూరించే గుమగుమలాడే ఉసిరికాయలతో నిల్వ పచ్చడి ఈ విధంగా ట్రై చేయండి. ఒక ముద్ద కూడా వదలరు, రోజూ తినాలి అనిపిస్తుంది. ఇక్కడ నేను శుభ్రంగా కడిగి తుడుచుకున్న హాఫ్ కేజీ ఉసిరికాయలనే తీసుకున్నాను. తడనేది లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర మూడు సమానంగా తీసుకొని లో ఫ్లేమ్లో రంగు మారేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లో చల్లారనివ్వాలి. గుప్పెడు చింతపండుని శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్లు వేసి పదిహేను నిమిషాలు నాననివ్వాలి. కడాయిలోని పావు కేజీ పల్లీ నూనె తీసుకోవాలి. కప్పుల కొలత అయితే ఒకటిన్నర కప్పు పల్లీ నూనె వేసి ఉసిరికాయలకి చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకొని మరిగిన ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఉసిరి రంగు మారేంత వరకు ఫ్రై చేసి బౌల్లో తీసుకోవాలి. చల్లారిన మెంతులు, ఆవాలు, జీలకర్రని మిక్సీలో పొడి చేసుకోవాలి. ఇక్కడ నేను అరవై గ్రాముల కల్లుప్పును కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. నానిన చింతపండును కూడా మిక్సీలో వేసి మిగిలిన నీళ్లు చేర్చుకుంటూ స్మూత్ పేస్ట్లా చేసి స్ట్రైనర్లో ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తే నార తొక్కు అంతా ఉండిపోతుంది. స్మూత్ చింతపండు పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు వేగనిచ్చి పక్కన ఉంచాలి. చల్లారిన ఉసిరికాయల్లో మెంతులు, ఆవాల పొడి, ఒక టీ స్పూన్ పసుపు, టూ బై థర్డ్ కప్పు కారము, టూ బై థర్డ్ కప్పు ఉప్పు, గ్రాముల్లో అరవై గ్రాములు రెండూ సమానంగా తీసుకోవాలి. పొట్టు తీసిన రెండు వెల్లుల్లిపాయలు మొత్తం చల్లారిన చింతపండు పేస్ట్ని వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తాలింపు కోసం ఏ ఆయిల్లో ఉసిరికాయలు ఫ్రై చేసామో అదే ఆయిల్లో ఎండుమిర్చి ఎనిమిది, ఒక టేబుల్ స్పూను ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ కూడా వేసి ఈ తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఉసిరికాయల్లో కలపాలి. వేడి మీద కలిపితే పచ్చడి పాడైపోతుంది. అంతటినీ బాగా కలిపి మూడు రోజులు ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత చూడండి, నూనె పైకి తేలి ఎంత బ్యూటిఫుల్గా అయిందో. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ముక్క సాఫ్ట్గా, పచ్చడి ఘాటుగా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.